మాధవపెద్ది పుణ్యశీలా ప్రసాద్ నవలా స్రవంతిలో భాగంగా రాగద్వేషాలు నవల తరువాయి భాగం. శ్రీకర్ సహాయాన్ని కోరి ఇందిర వారింటికి వెళ్ళడం, శ్రీకర్ భార్య శ్రీలతతో స్నేహం కుదరడం. శ్రీలత కాఫీ టిఫిన్లతో వచ్చింది. కాఫీ టిఫిన్లు అయ్యాక నేను ఒక పని మీద వచ్చాను, ఆయన కూడా చెప్పారు, అసలు ఆయనే వచ్చి మిమ్మల్ని అడుగుదాం అనుకున్నారు, కానీ తీరుబడి కాలేదు. ఏం లేదు, మీరెక్కడన్నా మాకు ఒక ఇల్లు చూసి పెట్టగలరా? వీలైనంత త్వరలో ఇల్లు మారాలని మా ఉద్దేశం. ఇప్పటికే వాళ్ళకి చాలా శ్రమ ఇచ్చాం. వాళ్ళు అదే మేము ఉంటున్న ఇంటి వాళ్ళు మా వారు ఫ్రెండ్సే అనుకోండి, అయినా ఇంకా ఎన్నాళ్ళని వాళ్ళని ఇబ్బంది పెడతామని చెప్పండి. ఆశ్చర్యంగా చూస్తున్నాడు శ్రీకర్. అంతలోనే తేరుకొని తప్పకుండా తప్పకుండా చూస్తానన్నాడు. మరీ పెద్దది కాకపోయినా పర్వాలేదు అంటూ తనకు కావాల్సిన సౌకర్యాలు చెప్పింది. I will try I will try my best. ఇల్లు దొరకడం కొంచెం కష్టమే, అయినా అసాధ్యం కాదులేండి. వీలైనంత తొందరలో దొరికేటట్టు చేస్తాను. రేపటి నుంచే ప్రయత్నాలు ప్రారంభిస్తాను, సరేనా అన్నాడు. Thanks చెప్పింది ఇందిర. మీకెప్పుడు ఏ విధమైన సహాయం కావాల్సి వచ్చినా మేమున్నాం అని మర్చిపోకండి. మనలో మనకి ఫార్మాలిటీస్ లేవు, ఉండకూడదు. ఇప్పుడు మా ఆవిడ కూడా మీకు పరిచయం అయింది కాబట్టి అస్సలు సందేహించక్కర్లేదు దేనికి కూడా. అట్లాగేనండి, చాలా thanks. ఇంకా నేను వస్తానండి, వస్తాను. శ్రీలత మా వారు వచ్చుంటారేమో. లేచింది ఇందిర. ఇంటికి వెళ్తుండగా దారిలో అన్నాడు శ్రీకరు, నేను అడిగిన ప్రశ్న వల్ల మీకు బాధ కలిగిందేమో, క్షమించండి. కానీ ఎందుకో మీ మొహం చూస్తుంటే మీరేదో ఇబ్బందుల్లో ఉన్నారేమో అనిపిస్తోంది నాకు. ఇందిర ఏం మాట్లాడలేదు. ఆమెకు నిజంగానే బాధ కలిగించింది అతడి ప్రశ్న. కొంచెం కోపం కూడా తెప్పించింది. అసలు ఇంటి విషయం కూడా అడగకూడదనుకుంది. అతడు అతి చనువు తీసుకుంటున్నాడేమో అనుకుంది. కానీ ప్రస్తుతం ఇంటి విషయం కనుక్కోవడానికి అతడు తప్ప తనకి గత్యంతరం లేదు. అందుకే అడిగింది. ఇల్లు వచ్చింది. Thanks చెప్పి దిగిపోయింది కారు. లోపలికి వెళ్ళేటప్పటికీ ఆనంద్ ఇంకా రాలేదు. కానీ నాన్సీ వచ్చి ఉంది. కళ్ళెగరేసింది ఇందిరను చూసి. మాట్లాడకుండా లోపలికి వెళ్ళిపోయింది ఇందిర. ఈ మధ్య నాన్సీని చూస్తుంటేనే కోపం వస్తోంది ఇందిరకి. ఆనంద్ ధోరణి రోజు రోజుకి మితిమీరుతోంది. నాన్సీతోనే ఎక్కువ కాలం గడుపుతున్నాడు. భోజనం నాన్సీతోనే, టీ నాన్సీతోనే, అన్నీ ఆమెతోనే. బయట చేసి వస్తున్నారు చాలాసార్లు. ఇందిర ఏమన్నా మాట్లాడితే కసురుకోవడం ఎక్కువైంది. అప్పుడప్పుడు దెబ్బలు కూడా ప్రారంభించాడు. ఆఖరికి పడుకోవడానికి కూడా రాత్రి పన్నెండు ఒంటి గంట అయినా నాన్సీతోనే గడిపి అప్పుడు వస్తున్నాడు.
రాత్రిళ్ళు రోజూ తాగడమే, ఇందిరని దగ్గరికి తీయడమే మానేశాడు. నాన్సీతో అతడి చనువు శృతిమించుతోందని గ్రహించింది ఇందిర. అది భరించలేకపోయింది. చిత్రవధ అనుభవిస్తోంది ఆమె. ఆ రోజు బంగాళదుంపలు వేయించి పులుసు చేసింది. ఆనంద్కి ఇష్టమని పెరుగు పచ్చడి చేసింది. ఇంటికొచ్చిన ఆనంద్ సరాసరి నాన్సీ రూమ్లోకి వెళ్ళాడు. నిర్ఘాంతపోయి నుంచుంది. తేరుకొని ఆ గదిలోకి వెళ్ళింది. గబగబా ఆనంద్ భోజనం అయిపోతోంది. అప్పటికే ఒకళ్ళ నోట్లో మరొకళ్ళు పెట్టుకొని భోజనం కానిస్తున్నారు. అది నాన్ వెజిటేరియన్ భోజనం. ఇందిరని చూసి చూడనట్టుండిపోయాడు ఆనంద్. నాన్సీ వయ్యారంగా నవ్వింది. ఆ వాసనే భరించలేకపోయింది ఇందిర. గబుక్కున యువతలకు వచ్చింది. కడుపులో తిప్పుతోంది. నిరాసక్తంగా సోఫా కూర్చుంది. ఆ రాత్రి ఆ రూంలో నుంచి ఆనంద్ బయటికే రాలేదు. తన కళ్ళెదురుకుండానే ఆ తలుపులు మూతపడిపోయినాయి. గుండెల్లో భగభగా మండింది ఈర్ష్య. ఆ రాత్రి భోజనం చేయలేదు. కూర్చున్నది కూర్చున్నట్టే రాత్రంతా ఉండిపోయింది. జాగరణ చేసింది. ఏమైనా సరే ఇంకా ఈ విషయం ఏమిటో తెలుసుకోవాల్సిందే. గట్టి నిర్ణయం తీసుకుంది. పొద్దున అడుగుదాం అనుకుంటుండగా ఇందిర వైపైనా చూడకుండా బయటికి వెళ్ళిపోయాడు ఆనంద్. ఆపుకోలేని ఇందిర నాన్సీనే పట్టుకొని దులిపేసింది. నాన్సీ హేళనగా నవ్వింది. ద్రోహం చేసింది నువ్వు అంది. కళ్ళు తిరిగిపోయాయి ఇందిరకి. ఆనంద్ వచ్చేదాకా పచ్చి మంచినీళ్ళు కూడా ముట్టుకోకుండా కూర్చుంది. రాత్రి భోజనం లేదు, పగలల్లా ఏం లేదు. ఎవరు పట్టించుకుంటారు? అయినా తినాలనిపించలేదు ఇందిరకి. మండుతున్న మనసులో అనేక సందేహాలతో పేరుకున్న కసితో ఆకలిగొన్న సింహంలా ఆనంద్ రాక కోసం ఎదురుచూస్తూ ఉంది. సాయంత్రం అయింది. రేగిన జుట్టు, అలసిన మొహం, అశాంతి నిండిన మొహం, నిద్రలేని కళ్ళు, ఇది ఇందిర రూపం. ఆవేశంతో గుండెలు ఎగిరిపడుతున్నాయి. ఆనంద్ వచ్చాడు. ఆగండి. నాన్సీ గదిలోకి వెళ్ళబోతున్న భర్తని నిలేసింది. నిర్లక్ష్యంగా చూసి వెళ్ళబోయాడు లోపలికి. ఇవాళ తాడో పేడో తేలాల్సిందే అంది అతనికి దగ్గరగా వస్తూ. ఏంటి తేలేది? హేళనగా అన్నాడు. ఒళ్ళు మండిపోయింది అతని హేళనకి. అయినా తెచ్చిపెట్టుకున్న శాంతంతో, చెప్పండి, ఏంటిది? ఇది మీకు న్యాయమేనా? ఏది? నాకు ద్రోహం చేయడం. ఏది ద్రోహం? భార్యని, అగ్నిసాక్షిగా పెళ్లాడిన భార్యను వదిలి ఇంకో ఆడదానితో, పరాయివాడి భార్యతో కులకడం. ఆవేశం కసిగా మారింది. ఆమె పరాయివాడి భార్య కాదు. ఏంటి? అరిచింది ఇందిర. నా భార్యే, శాంతంగా అన్నాడు. ఎవరు మీ భార్య? ఏంటి మీరనేది? నాన్సీ నా భార్య, వాడు నా కొడుకు.
పిచ్చెక్కినట్టయింది ఇందిరకి. You devil! ఏంటి ఏంటంటున్నావు? చటుక్కున అతని కాలర్ పట్టుకుంది. నిజమే చెప్తున్నాను. చేతిని విడిపించాడు. నన్ను నన్ను ఎందుకు మోసం చేశారు? ఏది మోసం? ఎవరిది మోసం? అబద్ధం, అంతా అబద్ధం. ఆమె మీ స్నేహితుడి భార్య, ఆమెను వాడుకోవాలని నాకు ఇట్లా చెప్తున్నారు కదూ, ఏడుపు గొంతుతో అంది ఇందిర. నేను నాన్సీతో అంత సన్నిహితంగా ఉంటుంటే నీకు ఇంకా అర్థం కాలేదా? అది నీ కర్మ. అబద్ధం కాదు. కాదని చెప్పండి, లేకపోతే నేనేమైపోతానో, నేను బతకలేను. ఇది ఊహించని దెబ్బ ఇందిరకి. ఆమె బేల మనస్సు గాలివానకు కొట్టుకుపోతున్న గడ్డిపోచలాగా ఊగిపోయింది. ఆనంద్ మాట్లాడలేదు. నా మీద అంత ప్రేమ చూపించారే, ఆ ప్రేమంతా ఏమైంది ఇప్పుడు? మీరింత కఠినంగా ఎట్లా మారిపోయారు? ఎందుకు మారిపోయారు? అది ప్రేమ కాదు, అవసరం. నేనెప్పుడూ నిన్ను ప్రేమించలేదు. అవును, అదంతా నటనేనా? ఏమైనా అనుకో, అది మాత్రం నిజం. నేను చెప్తున్నది నిజం. నాన్సీ నా భార్య. మా ఇద్దరికీ పెళ్ళయి నన్ను నాలుగేళ్ళయింది. మరి మరి నన్నెందుకు చేసుకున్నట్టు? భూమి గిరగిరా తిరుగుతోంది. వికటంగా నవ్వాడు ఆనంద్. ఆ క్షణంలో అతడు మనిషిలాగా కనబడలేదు ఇందిరకి. నరరూప రాక్షసుళ్లాగా కనబడ్డాడు. రక్తం తాగే పిశాచిలాగా కనబడ్డాడు. నిలువెల్లా విషం నిండిన కాలసర్పంలాగా కనబడ్డాడు. బెదిరిపోయింది. చెమటలు పట్టాయి ఒళ్ళంతా. నాన్సీ నవ్వుతూ వింత చూస్తోంది. ఆమెను గొంతు పిసికి చంపేద్దామన్నంత పిచ్చి కోపం వచ్చింది ఇందిరకి. నిన్ను ఎందుకు చేసుకున్నానంటావా? మా అమ్మా నాన్న కోసం, డబ్బు కోసం, చాకరీ చేసే మనిషి కోసం. మా అమ్మ నాన్న కూడా నేను ఒక అమెరికన్ పిల్లని చేసుకున్నానని తెలిస్తే గుండె పగిలి చస్తారని వాళ్ళకి ఈ సంగతి చెప్పకుండా వాళ్ళ దృష్టిలో బుద్ధిమంతుడిగా ఉంటే వాళ్ళకి పెద్ద వయసులో మనశ్శాంతి ఉంటుంది, అందుకని వాళ్ళు చెప్పిన పిల్లని పెళ్లి చేసుకున్నాను. ఆ పిల్లవి నువ్వే కావడం నీ దురదృష్టం. మరే పిల్ల గతైనా ఇంతే అయ్యేది. కట్టుకున్నందుకు నీతో కొన్నాళ్ళు కాపురం చేశాను. అంత మాత్రం చేత జీవితాంతం నీతోనే కలిసి ఉండాలని నాకు లేదు. ఇప్పుడు నిన్ను వదిలేసినా నాకు బాధ లేదు. ఎందుకంటే నీకంటే ఎక్కువగా విచారించే మా అమ్మ నాన్న ఇప్పుడు లేరుగా. అది నీ దురదృష్టమే. వాళ్ళు ఉండుంటే ఇక్కడ నా దగ్గర కాకపోయినా వాళ్ళ దగ్గరన్నా నా భార్యగా చలామణి అవుతుండేదానివి. ఇప్పుడు ఇంకా నీ అవసరం నాకు లేదు. రెండో కారణం డబ్బు అని చెప్పాగా.
నేను ఇక్కడ స్థిర నివాసినైపోయాను. నేను ఇక్కడ ఉండిపోతే మా అమ్మా నాన్నను చూసుకునే వాళ్ళు ఉండాలిగా. వాళ్ళకి డబ్బుంటే వాళ్ళని ఎవరైనా చూసుకుంటారు. అందుకనే మీ దగ్గర లక్షల కట్నం తీసుకున్నాను. అది వాళ్ళ పేరు మీద డిపాజిట్ చేశాను. కానీ ఇప్పుడు నాకు ఆ అవసరం కూడా లేదు. ఇంకా పోతే నేను చెప్పిన మూడో కారణం, మాకు అంటే నాకు నాన్సీకి చాకరీ చేయడానికి ఒక మనిషి కావాలి. ఇద్దరం పని చేయడానికి పోతే ఇంట్లో పని ఎవరు చేస్తారు? పిల్లవాడిని ఎవరు చూస్తారు? ఇక్కడ సర్వెంట్లు దొరకరు. సర్వెంట్ని మనం ఇంకెక్కడి నుంచి తెచ్చుకోలేము. తాళి కట్టిన నీలాంటి భార్య అయితే కుక్కిన పేనులాగా పడి ఉంటుంది. ఇంటి కా చాకిరీ అంతా చేస్తుంది. అవన్నీ అసలు ఈ ఒప్పందం మీదే నాన్సీ నిన్ను పెళ్లి చేసుకోవడానికి ఒప్పుకుంది. నాకు సంసార సుఖానికి లోటు లేదు. నీలాగా నాన్సీ మడిగట్టు కూర్చోదు. తుమ్మల్లో పొద్దు కుక్కిన మొహంలాగా ఉండదు. నేను తాగినా ఏం చేసినా తనేమనుకోదు. నీలాగా కుళ్ళి ఏడవదు. అసలు నాకు ఇండియా అంటేనే ద్వేషం. భారతదేశపు అలవాట్లంటే తలకాయ నొప్పి. మొగుడు పరాయి ఆడవాళ్ళని చూస్తేనే కళ్ళల్లో నిప్పులు పోసుకుంటారు మన దేశం ఆడవాళ్ళు. నాకు ఈ దేశపు ఆచారాలే నచ్చాయి. నా ఇష్టమైన రీతిలో నేను ఉండొచ్చు. కాలం, నియమ నిబంధనలు ఇక్కడ ఉండవు. అసలు ఏకపత్ని వ్రతం అంటేనే I hate it. నాకింకా భారతదేశంతో ఏ సంబంధం లేదు. ఆ ఆచార వ్యవహారాలు నాకు వర్తించవు. నీకు ఇష్టమైతే భారతదేశపు పతివ్రతలాగా నా దగ్గరే పడుంటానంటే నాకేం అభ్యంతరం లేదు. కానీ ఒక్క షరతు, మనిద్దరి మధ్య ఇంకా భార్యాభర్తల బంధం ఉండదు. నాన్సీ ఇష్ట ప్రకారంగానే నువ్వు నడుచుకోవాలి. ఆమెకి హెల్పర్గా ఉండాలి. మొదలు నరికిన చెట్టులాగా కూలిపోయింది ఇందిర. కళ్ళు చీకట్లు కమ్మాయి. మాట పలుకు లేక నిశ్చేష్టురాలైపోయింది. నిలదొక్కుకోవడానికి చాలాసేపు పట్టింది ఇందిరకి. ఎంత మోసం! మళ్ళీ అదే మాట. అసలు మిమ్మల్ని పేపర్లో ప్రకటనలు వెంపడ పడమని ఎవరు చెప్పారు? ముందు వెనక ఆలోచించకుండా ముందుకు నడవమని ఎవరన్నారు? మన దేశంలో అదో వెర్రి. ఆడపిల్లలకు పెళ్ళిళ్ళు చేయలేక అడ్వర్టైజ్మెంట్లు చూసి ఏదో ఊహించుకునే వాళ్ళకి ఇట్లాంటి శాస్తి కావాల్సిందే. మీ నాన్నలాంటి డబ్బున్న వాళ్ళకి ఇట్లాగే బుద్ధి రావాలి. ఛీ దుర్మార్గుడా, నువ్వు చేసిందేంటో నీకు తెలుస్తోందా? దీనికి నిన్నేం చేసినా పాపం లేదు. నిలువునా నరికిన దోషం లేదు. నిన్ను ఇట్లా వదులుతాననుకున్నావా? కోర్టుకెక్కుతాను. నిన్ను ముప్పు తిప్పలు పెట్టి మూడు చెరువులో నీళ్లు తాగిస్తాను. ఒళ్ళు పళ్ళు పటపటా కొరుకుతూ అంది ఇందిర. నువ్వా కోర్టుకెక్కుతావా? పెద్దగా నవ్వాడు ఆనంద్.
నాకు నాన్సీయే భార్య. మేము లీగల్లీ మ్యారీడ్. మాకు ఒక కొడుకున్నాడు. ఒక పెళ్ళయ్యాక ఇంకొక పెళ్ళి చెల్లుబడి కానే కాదు ఈ దేశంలో. అందులో మేమిద్దరం కలిసే ఉన్నాం. మాకు అభిప్రాయ భేదాలు కూడా లేవు. ఇంకా నువ్వేం చేయగలవు? నీ పాస్పోర్ట్ క్యాన్సిల్ చేయిస్తా, నిన్ను బలవంతంగా ఇండియా రప్పిస్తాను, అప్పుడు నిన్ను కోర్టుకు ఎక్కిస్తాను, ఉద్యోగం ఊడబీకిస్తాను, జైల్లో పెట్టిస్తాను. మా నాన్న ఎంత పలుకుబడి కలవాడో నీకు తెలుసు. మా నాన్న తలుచుకుంటే ఏదైనా చేయగలరు. <laughs> మీ నాన్న నువ్వు ఏట్లో దూకండి, నాకేం లెక్కలేదు. నేను ఒక ఇంపార్టెంట్ సైన్స్ రీసెర్చ్లో ఉన్నాను ఇక్కడ. అది ఈ కంట్రీకి ఎంతో ముఖ్యమైంది. అది వీళ్ళు వదులుకోరు. వీళ్ళకి ఇక్కడ నేను ఉండడం ఎంతో ముఖ్యం. కాబట్టి అమెరికన్ గవర్నమెంటే అవసరమైతే నాకు సిటిజన్షిప్ కూడా ఇస్తుంది, నన్ను మాత్రం వదులుకోదు. ఒక్క క్షణం డీలా పడిపోయింది ఇందిర. మరుక్షణం కాలనాగులాగా లేచింది బుసగొడుతూ. మోసం, దగ, మిమ్మల్ని మిమ్మల్ని ఇద్దరిని హత్య చేస్తా, మిమ్మల్ని బతకనీయను. నాకింత ద్రోహం చేసిన మిమ్మల్ని బతకూడదు. మిమ్మల్ని చంపి నేను చేస్తాను, పగ సాధిస్తాను. ఆడపులిలాగా నాన్సీ మీదకి ఉరికి ఆమె గొంతు పట్టుకుంది. గిలగిల్లాడింది నాన్సీ. ఆనంద్ వెనక నుంచి ఇందిరని లాగాడు. ఇందిర వదలలేదు నాన్సీని. అయినా దీని కింద నేను పని మనిషిగా ఉండాలా? నాకన్నా ఈవిడ ఏం గొప్పది? ఈవిడ కాలు కింద నేను ఎందుకు పడి ఉండాలి? ఇట్లాంటి వాళ్ళని పది మందిని కొనగల తాహతుంది నాకు. ఇందిర చెంప చెళ్ళు అనిపించి ఆమె రెండు చేతుల్ని బలవంతంగా లాగేశాడు. నాన్సీ నీరసంగా సోఫాలో వాలిపోయింది. మనసు మండిపోతోంది ఇందిరకి. ఏదో చెయ్యాలి, ప్రతీకారం చెయ్యాలి, దీనికి విరుగుడు చెయ్యాలి. ఇంత చేసిన వీళ్ళకి బుద్ధి చెప్పాలి, గడ్డి పెట్టాలి. ఎంత మోసం, ఎంత దగ, ద్రోహులు, దొంగలు, చీడపురుగులు. ఆవేశం తగ్గట్లేదు. ఇందిరా, స్థానబలం మాది, నువ్వు ఇక్కడేం చేయలేవు. నువ్వు ఒక్కదానివి, మే ఇద్దరం. నువ్విక్కడేం చేసినా దిక్కు లేదు, నీకు సహాయపడేవాడు ఎవ్వరూ లేరు. అయినా జాలి తలిచి ఇంకా ఏదో అనబోతున్నాడు. నాన్సీ లేచిందంతలో, ముందు ఆవిడని బయటికి నెట్టండి, ఆవిడ ఇంట్లో ఉండడానికి వీల్లేదంది గట్టిగా. ఆనంద్ మాట్లాడలేదు. ఆనంద్, గుర్తుంచుకో, దీనికి ఫలితం అనుభవిస్తావు. కుళ్ళిపోయే రోజు వస్తుంది. మోసంతో ఇప్పుడు జయించగలిగావేమో కానీ ఎప్పుడూ ఈ విధంగానే జరగదు. గబగబా బట్టలు సర్దుకుంది. మరో ఐదు నిమిషాల్లో ఆ ఇల్లు విడిచింది. ఎవరితో ఏమీ మాట్లాడలేదు. ఆమె వెనకనే తలుపులు మూసుకున్నాయి.
అంత రాత్రివేళ వచ్చి తలుపు కొట్టిన వ్యక్తి ఎవరా అని శ్రీకర్ తలుపు తెరిచాడు. ఇందిరను చూసి ఆశ్చర్యపోయాడు. గబుక్కున లోపలికి నడిచి సోఫాలో వాలిపోయింది ఇందిర. నాకు నాకు ఆశ్రయం కావాలి. అతి కష్టం మీద ఆ మాటలను పలకగలిగింది. గొంతు ఎండిపోయింది. చెప్పలేని నీరసం ఆవహించింది ఆమెని. మాట రావటం లేదు, కళ్ళు తెరిపిడి పడటం లేదు, స్పృహ తప్పిపోయింది. శ్రీలత శ్రీకర్లు ఆమెను మంచం మీద పడుకోబెట్టారు. ముఖం మీద నీళ్లు జల్లారు. అయినా చాలాసేపటి దాకా ఆమెకు స్పృహ రాలేదు. కళ్ళు తెరవంగానే వేడివేడి కాఫీ ఇచ్చింది శ్రీలత. అది తాగాక కాస్త ప్రాణం వచ్చింది ఇందిరకి. అతి కష్టం మీద లేచి కూర్చుంది. కిందటి రోజు నుంచి అన్నం లేకపోవడం వల్ల, జరిగిన ఉదంతం వల్ల, మానసిక ఆందోళన వల్ల ఆమెలోని శక్తి అంతా హరించుకుపోయింది. ఆమె పరిస్థితిని అర్థం చేసుకున్న శ్రీకరు, మీరు విశ్రాంతి తీసుకోండి, రేపు మాట్లాడుకుందాం. లత, నువ్వు ఇందిర దగ్గర పడుకో. ఇందిర గారు మీరు నిశ్చింతగా నిద్రపోండి, మీకు ఇంకే భయమూ లేదు అంటూ లోపలికి వెళ్ళిపోయాడు. శ్రీలత ఇందిరను పట్టుకొని మంచం మీద పడుకోబెట్టింది. దుప్పటి కప్పింది. ఆ పక్కనే మరో మంచం మీద తను పడుకుంది. ఆమెను మాత్రం కదిలించలేదు. ఆమె మనస్థితిని గ్రహించే తను మాట్లాడకుండా పడుకుంది. ఇద్దరికీ కంటి మీద కునుకు లేదు. ఇందిరకి జరిగిందంతా కళ్ళ ముందుకొచ్చింది. ఎట్లా పుట్టింది తను, ఎంత అపురూపంగా పెరిగింది, ఎంత అల్లారు ముద్దుగా పెరిగింది, ఆడింది ఆటగా, పాడింది పాటగా ఎట్లా సాగించుకుంది అన్నీ పుట్టింట్లో. తన తల్లిదండ్రుల్ని ఎంత ప్రాణం తనక, తనంటే వాళ్ళకెంత ప్రాణం, దేనికి లోటు లేకుండా పెరిగింది ఇన్నాళ్ళు. అంతా తీపే కానీ చేదంటే లేదు తన జీవితంలో ఇంతవరకు. అయినా అమ్మ పోయాక నాన్న తనని ఎట్లా చూసుకున్నారు? పువ్వులాగా పెరిగింది తండ్రి చేతిలో, రెట్టింపు ప్రేమతో చూశారు అమ్మ పోయాక నాన్న. మహారాణిలాగే అన్నీ తన ఇష్ట ప్రకారమే జరిపించుకు. యాక్సిడెంట్లో తన స్నేహితురాలు పోయిందని తెలిసి తనని కాలేజీనే మాన్పించేశాడు. తనకి ఏ కష్టమైనా కలుగుతుందేమోనన్న ఊహే తన తండ్రి భరించలేడు. అట్లాంటి తన తండ్రి ఈ సంగతిని విని భరించగలరా? అసలు బత బతకగలడా? ఇందులో తప్పు తమది ఉంది. అందని దానికి అర్రులు దాచడం తప్పు కాదు, దూరపు కొండలు నునుపు అనుకోవడం తప్పు కాదు. అయినా తన తండ్రికి ఎందుకో ఈ పిచ్చి, తెలుగు బ్రాహ్మణులే కావాలని ఎందుకో ఆ పట్టుదల. తను వర్ణాంతర వివాహం చేసుకుని దూరమైన తెలుగు సంఘానికి మళ్ళీ ఈ విధంగా దగ్గర కావాలనేమో కదా. కానీ జరిగిందేంటి? అసలు పేపర్లో అడ్వర్టైజ్మెంట్ చూసి అంత మోజుపడ్డారు ఎందుకో నాన్న.
ఇట్లా ఇంకా ఎంతమంది మోసపోతున్నారు. వరుడు ఫారెన్లో ఉన్నాడంటే అది గొప్ప అనుకుంటున్నారు ఆడపిల్లల తల్లిదండ్రులు. కట్నాలు పోయలేక, తగిన వాడిని తేలేక, చెప్పులు అరిగేలాగా తిరగలేక, గుండెల మీద కుంపట్లాగా పెరుగుతున్న పిల్లలకి పెళ్ళిళ్ళు చేయలేక, చెయ్యాలనే అభిలాషను వదులుకోలేక, గత్యంతరం లేక ఇంకా పేపర్ల ప్రకటనల వెంబడి పెడతారు కాబోలు. దానికి తగ్గట్టే పేపర్లలో వివరాలేమీ ఇవ్వకపోయినా, ఇచ్చింది సరిగ్గా లేకపోయినా వాటికి అప్లై చేసి నెల రోజుల గడువుతో పిల్లనిచ్చి పెళ్లి చేసి చేతులు దులుపుకునే అభాగ్యపు తల్లిదండ్రులు ఎందరో. అతడు మంచివాడైతే అదృష్టం అంటారు, లేకపోతే కర్మ సిద్ధాంతం చెప్తారు. అదేంటంటే వేదాంతం వెళ్ళగక్కుతారు. ఇక్కడికి ఆపుదాం, తిరిగి కొనసాగిస్తాను.